sriramanasramalekhalu నలభై తొమ్మిదవ లేఖ. సమాధి అంటే ఏమి? తొమ్మిది ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ మధ్యాహ్నం భగవాన్ భక్తులతో ఇష్టాగోష్ఠిగా అనేక విషయాలు మాట్లాడుతూ మధ్య మధ్య ఆధ్యాత్మిక బోధ చేస్తూ చాలా ప్రొద్దు గడిపారు. విసుగు విరామం లేకుండా మాట్లాడటం చూచి కొత్తగా వచ్చిన పాంథులొకరు లేచి,
భగవాన్, తామెప్పుడు సమాధిలోకి వెళతారు? ఓహో, అదా నీ సందేహం. సరే చెబుతా, కాని అసలు సమాధి అంటే ఏమి? ఎక్కడికి పోవాలి? కొండ మీదకా, గుహలోకా, ఆకాశం మీదకా? సమాధి అంటే ఎలా ఉండాలి? ఏమిటి?
పాపం అతడేమీ చెప్పలేక చతికిలబడి కొంతసేపు పలకకుండా ఉండి,
ఇంద్రియ సంచలనం అణగితే కాని సమాధి కాదంటారే, ఆ సమాధిలోకి తమరెప్పుడు దయచేస్తారని అడిగా. ఆ అది సమాచారం. ఏమిరా ఈ స్వామి ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడే, ఈయన ఏమి జ్ఞాని అని వారి ఉద్దేశ్యం. పద్మాసనం వేసుకుని చేతులు కట్టుకుని ఊపిరి బిగబట్టి కూర్చుంటే కాని సమాధి కాదు. ఒక గుహ కూడా ఉండాలి. నిత్యం దానిలోకి పోతూ వస్తూ ఉండాలి. అప్పుడు ఈ స్వామి భలే దొడ్డవాడురా అంటారు. నేను ఈ భక్తులు ఈ కార్యక్రమం అంతా పెట్టుకుని ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటే ఇదేమి స్వామిరా అని వారి సందేహం. పాపం ఏం చేసేది నేను? పూర్వం కూడా అలాగే జరిగిందొకటి రెండు సార్లు. నేను గురుమూర్తంలో ఉండగా చూసిన ఒకరిద్దరు స్కందాశ్రమం వచ్చి అందరితో మాట్లాడుతూ కార్యక్రమం గమనిస్తూ ఉండటం చూసి అలా ఆదుర్తతో, స్వామి స్వామి మీ వెనుకటి రూపంతో దర్శనమియ్యండి స్వామి అని దుఃఖించడం కూడా కద్దు. అయ్యో ఈ స్వామి చెడిపోతున్నాడే అని వారి తలంపు. మనమేం చేస్తాం? అప్పుడు అలా ఉండవలసి వచ్చింది, ఇప్పుడు ఇలా ఉండవలసి వచ్చింది. ఏ కాలానికి ఎలా నడవాలో అలా నడుస్తుంది. కానీ వీరి దృష్టికి అన్నం తినకుండాను మాట్లాడకుండాను ఉంటే చాలు, స్వామిత్వం వచ్చేస్తుంది. లోకం ఇదే భ్రమలో పడతారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.